హాయ్ అండి, welcome to Arunamadhari channel. Friends, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. ఏంటంటే నాకు తెలిసిన వంటలన్నీ నేను వీడియో పెడుతుంటే నన్ను ఆదరించి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks. So ఈరోజు అయితే నేను టమాటా కర్రీ అయితే చేయబోతున్నాను. సో నేను చెప్తున్న విధంగా చేస్తే మాత్రం 3 రోజులు లేదా 4 రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది, ఇంత కూడా ఖరాబ్ కాదనమాట. ముందుగా అయితే కడాయి పెట్టుకుందాము. కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఉంటేనే దాంట్లో టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, నేనైతే కిలో టమాటాలు వేసుకున్నాను. సో కిలో టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము, ఏ కర్రీ చేసుకున్నా ఒక్కరోజే ఉంటుంది, నెక్స్ట్ డే ఖరాబ్ అయిపోతుంది అనుకుంటే కనుక ఒక 2-3 డేస్ నిల్వ ఉండాలి అనుకుంటే ఇలా టమాటా ఫ్రై అయితే మంచిగా దగ్గరికి చేసుకోండి. 3 రోజులు 4 రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది. మనం ఎక్కడికైనా టూర్ వెళ్తున్నప్పుడు ఆ కర్రీ తీసుకుని వెళ్తే ఖరాబ్ అయిపోతుంది అన్న టెన్షన్ లేకుండా మనకి ఈ కర్రీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో మనం ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్న తర్వాత టమాటాలో ఉన్న నీరు మొత్తం బయటికి వచ్చేసి ఆ వాటర్తో మాత్రమే ఉడుకుతుంది ఈ టమాటా. ఈ కర్రీ ఖరాబ్ కాకుండా ఉండడానికి మెయిన్ పాయింట్ ఏంటంటే మనం వాటర్ వేసుకోము. వాటర్ వేసుకుంటే కూరలు అనేది ఖరాబ్ అయిపోతాయి కదా, నిల్వ ఉండవు. ఇందులో మనం వాటర్ వేసుకోకుండా చేసుకుంటాం కాబట్టి ఇది నిల్వ ఉంటుంది. ఇప్పుడు దానికి కారం కూడా నేను వేసేసుకున్నాను. మనకి తగినంత కారం 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాను. బాగా ఉడకాలి, దగ్గరకు ఉడకాలన్నమాట. సో కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి నిల్వ ఉండాలంటే కొద్దిగా ఉప్పు తగినంత వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే మంట మంటగా బాగుంటుంది. సో నేనైతే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా దగ్గరికి ఎంత బాగా ఉడికిందో. సో ఇలా ఉడికితే టమాటా ఖరాబే కాదనమాట. మనం వాటర్ వేసుకోలేదు కాబట్టి 4-5 డేస్ అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా నా వీడియో కూడా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కూడా ప్రతి ఒక్కరికి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈ కర్రీ మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.